నేను మీ పవన్. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా గందరగోళాలు జరిగాయి. ఎందుకంటే ఒకవైపు స్కామ్లు అంటూ వాళ్ళ లెక్కలు తీయడం, మరోవైపు ఇచ్చిన హామీలు తప్పించుకోవడానికి బడ్జెట్ లేదని మరోవైపు లెక్కలు చెప్పడం. అదేవిధంగా గత వారం రోజులుగా చూస్తే group one, group two D S C విద్యార్థులు కానీ ఏదైతే ఆస్పిరెంట్స్ రోడ్లపైకి వచ్చి నిరసనలో ధర్నాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా టీజీపీఎస్సీ ముట్టడి కావచ్చు, లేదంటే విద్యాశాఖ ఆఫీస్ ముట్టడి కావచ్చు, ఇలాంటి ఎన్నో సందర్భాలలో చాలా గందరగోళం నెలకొంది. అదేవిధంగా టూ డేస్ కింద ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో ఏదైతే ఉద్యమానికి నిలువెత్తు నిదర్శనం ఉస్మానియా యూనివర్సిటీ, దాంట్లో ఒక జర్నలిస్ట్ పైన కూడా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ డిఎస్సి అభ్యర్థుల పైన పోలీసులు తీవ్రంగా దాడి చేయడం, జర్నలిస్టుల పైన దాడి చేయడం, అసలు ఎలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే గతంలో మనం కాంగ్రెస్ పాలన ఇలాంటి దాడులు ఉంటాయని చెప్పేసి సపరేట్ తెలంగాణ తెచ్చుకొని మనం మనం పాలించుకుందామని చెప్పేసి రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ మనం పాలించుకోవడం జరిగింది. అసలు మనం వీటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ JournalistRanjith రెడ్డి గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, రాష్ట్రంని ఎలా చూస్తారు ప్రస్తుతం?
నమస్తే.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కన్నా ముందు సందర్భాలు మళ్ళీ కనిపిస్తున్నాయంటారా?
రెండు వేల పద్నాలుగు ముందు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు తెలంగాణ ఉద్యమం కోసం మాత్రమే ప్రయత్నాలు జరిగినాయి. ఇక్కడ ఉండే యువత కానీ సబ్బండ వర్గాలు కేవలం మా రాష్ట్రం వస్తే మాకు చాలు, మా ప్రత్యేక రాష్ట్రాన్ని మేము పరిపాలించుకుంటాం. ఎప్పుడైతే పెద్ద మనసులో ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందం ప్రకారం మా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ నీళ్లు, నిధులు, నియామకాలని ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది అంటూ ఆందోళన కొనసాగించినాం. కొనసాగించిన తర్వాత రెండు వేల పద్నాలుగు మీ అందరికీ తెలిసిందే, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పూర్తి స్థాయిలో పర్యావసం మొత్తం అద్భుతమైన ఏ విధంగా తెలంగాణకు అన్యాయం చేయాలనో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు చాలా అద్భుతంగా తెలిసింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అంటే కేసీఆర్ గారి పరిపాలనలో పూర్తి స్థాయిలో పరిపాలన అనేది అద్భుతంగా ఉంది. ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలు కానీ, ఈ రాష్ట్రానికి ప్రజలకు చేయాల్సిన న్యాయం అన్ని రకాలుగా కూడా న్యాయం చేసిండు. కానీ ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితులను చూస్తే కాస్త ఆశ్చర్యం వేస్తుంది. మీకు పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం, మీరు కూడా చూసే ఉంటారు పబ్లిక్లో వెళ్తున్నప్పుడు రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి, యువత ఆందోళన కొనసాగుతుంది, ఓ పక్కన రియాల్టార్లు బిల్డర్లు ఆందోళన వ్యక్తం చేస్తాను, రియల్ ఎస్టేట్ పడిపోయింది, తెలంగాణకి ఇప్పటివరకు కంపెనీలు వచ్చిన దాఖలా లేదు, నిరుద్యోగులు రోడ్డు పైన ఉన్నారు, గ్రామ గ్రామాల గ్రం గంజాయిలు ఏ విధంగా పెట్టరైపోతుందో చూస్తున్నారు, దాంతోపాటు శాంతి భద్రత లేకుండా హత్యలు అత్యాచారాలు ఎట్లా జరుగుతున్నాయో చూస్తున్నారు. అంటే ఈరోజు రెండు వేల పద్నాలుగు ముందు అంటే ఇక్కడ ఒక పరిపాలన అంటే అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తున్నది అనేది వాస్తవం
గతంలో ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ గుర్తు చేస్తుంటారు అంటారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో.
ఖచ్చితంగా. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసు, బషీర్బాగ్లో కాల్పులు కానీ లేకపోతే కాంగ్రెస్ వస్తేనే కరువత్తది అనేది క్లారిటీ అయిపోయింది. ఈరోజు వర్షాకాలం ఇప్పటి వరకు కూడా వానలు చక్కగా లేని పరిస్థితి, ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తలేదు.
ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తలేదంటారా
ఎందుకంటే వానలు సరిగ్గా లేవు, రైతులందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఓ పక్కన వర్షాలు పడకుండా, దాంతోపాటు కాంగ్రెస్ వస్తేనే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే హుక్కుపాదం అంటే ఒక రౌడీ రాజ్యం పెట్టరేగిపోతుంది. ఈరోజు తెలంగాణ గదే జరుగుతుంది. ఎటువైపు చూడు, నువ్వు ఎక్కడ చూడు, మొత్తం దిక్కులన్నీ బిక్కటిల్లేలా మళ్ళీ కేసీఆరే రావాలి అనేది ప్రజలలో కూడా, యువతలో కూడా, నిన్న డిఎస్సి అభ్యర్థులు కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది.
అన్న? అయితే గతంలో ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు బలంగా అధికారంలో బీఆర్ఎస్ని విమర్శించారు మీరు, గతంలో న్యూస్ ద్వారా అన్నీ చేశారు. మళ్ళీ అధికారం మారిన తర్వాత మళ్ళీ మీరు బీఆర్ఎస్కి ఎంతవరకు సపోర్ట్ చేయడం ఎలా చూడొచ్చు? ప్రజల్ని మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అలాంటిది ఏమీ లేదు ఇక్కడ. నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం. నేను ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తా. నా వారధి ఎట్లుంటుందంటే ప్రజల సమస్యలు ప్రభుత్వానికి చెప్తా, ప్రభుత్వ తప్పులన్నింటినీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయడం నా బాధ్యత. విధిగా జర్నలిజం అంటే ఏ పార్టీకో కొమ్ముగాసి ఏది లేదు. గతంలో ఉన్న Congress party, Bharatiya Janata party, Telangana Janasamithi, అప్పుడుండే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, లేకపోతే కేఏ పాల్ పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇతరత్ర ఏ పార్టీలైనా ప్రతి ఒక్కరి ఇంటర్వ్యూ తీసుకున్నా, ప్రతి ఒక్కరితో మాట్లాడించినా అప్పుడు వాళ్ళందరికీ కూడా ఇదే వైఆర్టీవీ వేదికగా వాళ్ళకు బేస్ అంటే బలాన్ని ఇచ్చే ప్రయత్నం చేసినాం. ఎందుకంటే విపక్షం బలంగా ఉంటే అధికారం పార్టీ పూర్తి స్థాయిలో కూడా సపోర్టు, వాళ్ళు దిగి వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క ప్రచారాన్ని మొదలు పెడతారు. కానీ ఈ రోజు ఏం జరుగుతున్నది, వాళ్ళు ప్రజల్లో ఉంటారు, ప్రజల సమస్యలను తీర్చే పద్ధతి ఉంటుంది. నేను ఇప్పుడు ఏం చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నా అనేది అందరి వాదన. ఆనాడు విమర్శించి ఈనాడు ఎందుకు చేస్తాం, ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు మీరు అడిగే ప్రశ్న.
నా
నేను ప్రజలను ఎక్కడా కన్ఫ్యూజ్ చేయలే. వీళ్ళ పరిపాలన కంటే కేసీఆర్ పరిపాలన బాగుంది అని చెప్తున్నా.
కంపారిజన్
కంపారిజన్ వీళ్ళకంటే ఇప్పుడు కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నాను, తులం బంగారం వస్తున్నదా? రావట్లేదు. దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సి, మెగా డిఎస్సి కావాలని ఇచ్చిర్రా? ఇయ్యలే.
అక్కడికే వస్తున్నా. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రానికి బలంగా ఆరు గ్యారంటీలు ప్రజల్లోకి తీసుకెళ్ళింది. దాంట్లో ఏదైతే మెగా డిఎస్సి కావచ్చు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం పేరిట కావచ్చు, లేక నిరుద్యోగ సమస్యను మన తరిమి కొడతామని కావచ్చు, లేకపోతే రైతు భరోసా, లేకపోతే రైతు రుణమాఫీ కావచ్చు, ఇలాంటి విషయాలు చాలా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళిన ప్రభుత్వం ఇప్పుడు వే వేటిని పట్టించుకోకుండా కేవలం నిరుద్యోగ సమస్యని బయటకు తీసుకొచ్చి దానిపైన కూడా స్పందించకుండా పోలీసులను పెట్టి మళ్ళీ దాడులు చేస్తుంది. ఒక జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా మొన్న జరిగిన జర్నలిస్ట్ దాడిపైన మీరు ఎలా చూస్తారు విషయాన్ని?
ఇది ఒక అప్రకటిత ఎమర్జెన్సీ అని మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే ఇది తెలంగాణలో ఉన్నట్టు లేదు. ఎందుకంటే ఓ పాకిస్తానో లేకపోతే నేను పేర్లు కూడా చెప్తున్నా కదా, గతంలో రెండు వేల ముందు బీహార్లో పరిస్థితులు ఎట్లుండనో మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ ఏం జరుగుతుంది, జర్నలిస్ట్ అంటే తన వృత్తి ధర్మం ఏంది, సమాజంలో ఏదైనా సంఘటనలు జరిగితే దాన్ని చిత్రీకరించి అక్కడ సమాచారాన్ని ప్రజలందరికీ చేరువేస్తాడు. దాంట్లో విధి నిర్వహణలో భాగంగా ఇక్కడ జర్నలిస్ట్ కూడా విధి నిర్వహణలో ఉన్నాడు. ఆయన పనిపాట లేకుండా ఖాళీగా లేకుండా రాలే.
ఆయన కూడా తన డ్యూటీని తాను నిర్వహిస్తున్నారు, పోలీసులు తమ డ్యూటీని తాను నిర్వహిస్తున్నారు. పోలీసులు ఏం చేయాలి? ఇప్పుడు ఆందోళన కొనసాగిస్తే ఆందోళనకారుల మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్టు చేయాలి, లేకపోతే వాళ్ళకి సంబంధించి చేయాలి. ఇక్కడ మన జర్నలిస్టులు ఏం చేస్తారు? ఆందోళనకు సంబంధించి ఏం జరుగుతుంది, పోలీసు ప్రభుత్వ రంగానికి సంబంధించిన వ్యక్తులు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, అవన్నీ అక్కడ ఆందోళన చేస్తున్న వ్యక్తులు ఎట్లున్నారు అనేది వాళ్ళ డ్యూటీ. వాళ్ళు నేను మేము మా వాళ్ళ ఈ రెండు ఎట్లా జరుగుతుందని మనం చిత్రీకరించే ప్రయత్నం చేస్తాం. జర్నలిస్టుల మీదే అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎంత దారుణం అంటే ఇది, రేవంత్ రెడ్డి పరిపాలనలో ఒక్క మాటలో చెప్పాలంటే పిచ్చోడి చేతిలో రాయి అయిపోయింది. పోలీసులే జర్నలిస్టులను లాక్కెళ్ళి కొట్టే ప్రయత్నం చేసి వాళ్ళ ప్రైవేట్ పార్ట్లను ముట్టుకునే ప్రయత్నం చేస్తే, అంటే మొగళ్ళను ఎప్పుడు ముట్టుకోలేదా, లేకపోతే వాళ్ళకి ఆ రకమైన ఏమైనా కోరికలున్నాయా? ఓడి ఇట్లా గుద్దుతాడు, ఓడి ఇట్లా గుద్దుతాడు, ఏంది ఇది? తెలంగాణ ఎటువైపోతుంది అంటే డైరెక్ట్గానే అక్కడ రాజ్యాంగంలో కూడా ఒకటి ఉంటుంది, మన ప్రాణానికి ముప్పు ఏర్పడితే మనం కూడా అక్కడ యుద్ధం చేయొచ్చు, ఎదుటి వ్యక్తి ఎవరైనా మనకు సంబంధం లేదు.
బాగుంది.
మన ప్రాణాలకి ముప్పు ఏర్పడితే అప్పుడు రాజ్యాంగంలో చాలా క్లారిటీగా చెప్పింది, ఎదుటి వ్యక్తిని ఎంత దూరమైనా తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ఈరోజు జరిగే పరిస్థితి ఏంటంటే ఇక్కడ తెలంగాణ ప్రాంతం వ్యాప్తంగా కూడా పోలీసుల ప్రవర్తనలో మార్పు రావాలి. ఎందుకంటే వాళ్ళు ఎట్లా ఫ్రెండ్లీ పోలీసు కాదు ఇది, ప్రజలను భక్షించే పోలీసులు కనబడతాం, దాడులు చే అవును దారుణం అది.
ఈ లకారంతో వాడిన పదాలు కావచ్చు లే
ఏ తల్లి కన్న బిడ్డలో అంటారు కదా, నేను చెప్తా ఎప్పటికీ అంటా ఉంటా, నా తల్లిదండ్రులే నన్ను ఎప్పుడు అనలే, ఆ జర్నలిస్టు తల్లిదండ్రులు ఏ మన జర్నలిస్టులు కూడా మన తల్లిదండ్రులే ఎప్పుడని ఎందుకు ఎట్లా ఎట్లా ఎల్లనే పదం ఏ విధంగా ఉపయోగిస్తారు?
బాగుంది.
రాజ్యాంగ పదమే, రాజ్యాంగపరమైన ఒక శాఖలో ఒక అధికారిగా పనిచేసిన వ్యక్తి ఎల్ అనే పదం, ఒక లేడీ ఆఫీసర్ కూడా ఎల్ అనే పదం, మీది మా చరిత్ర అంతా మా దగ్గర ఏముంటుందాడ?
అందుకే అంటారా రేవంత్ రెడ్డికి కావాల్సిన వాళ్ళని సిటీలోకి తెచ్చుకొని దగ్గరలో పెట్టుకొని ఇలాంటి దారుణాలకి.
అంతే. ఇప్పుడు ఎవల రాజ్యం వస్తే వాళ్ళదే అవుతుంది. ఇప్పుడు నిజాం ప్రభు కంటే బాపు వాళ్ళ తాత ముత్తాతల పరిపాలన కొనసాగుతుంది తెలంగాణ, దాంట్లో ఏం లేదు. తనకు ఎవడైతే చెప్తింటాడో, తనకు ఎవడెవడు కావాలో వాళ్ళ వాళ్ళ జిల్లానా లేకపోతే వాళ్ళ కొడంగలా లేకపోతే ఇంకోటి పోస్టింగ్లను తీసుకొచ్చి ఆయన దగ్గర వేసుకుంటారు. కానీ ఇక్కడ వాళ్ళని మాత్రం చేసుకోడు కదా, ఇక్కడ ఇక్కడ వాళ్ళని చేయట్లేదు కదా.
ప్రభుత్వానికి ఏదైతే రేవంత్ రెడ్డికి అనుకూలంగా పనిచేసే వాళ్ళని మేము పెట్టుకుంటాం, ఉద్యమాలు ధర్నాలు రాస్తారోకులు చేసే వాళ్ళని అణచివేస్తాం, ప్రశ్నించే మీలాంటి గొంతుకలను మాత్రం బతకనీయమనే వాదన తీసుకొస్తున్నట్టుండా.
గంతే. మీరు ఒక్కసారి చూడండి, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఉద్యమ నేత రెండు వేల పద్దెనిమిది వరకు ఏం లొల్లులు, రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రభుత్వంలో కొంచెం వ్యతిరేకత వచ్చినప్పటికీ జర్నలిస్టులను లైవ్లోనే కొట్టిన దాఖలాలు, జర్నలిస్టులను లైవ్లోనే ఎల్లని తిట్టిన దాఖలాలు అయితే ఎక్కడ చూడలే, చూడబోమనుకున్నాం. కానీ ఈరోజు ఇంత దారుణంగా కూడా జర్నలిస్టులను ఒక రకంగా కూడా బహిరంగంగా కొట్టడమే
మొన్న ఏదైతే జర్నలిస్ట్ శంకరన్న కావచ్చు, మొన్న చిల్కా ప్రవీణ్ అన్న కావచ్చు, లేకపోతే జీ న్యూస్ రిపోర్టర్ కావచ్చు.
చిలక ప్రవీణ అంటే జర్నలిస్టులనే కొడుతున్నారు అంటే వీళ్ళకు ముఖ్యమంత్రి గారు ఏ రైట్స్ ఇచ్చారు అంటే సంపేయమంటున్నారా? తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు, ముఖ్యమంత్రికి ఒక భయం ఉంటుంది. అల్టిమేట్గా ఏంటంటే నేను వచ్చింది ప్రశ్నించే గొంతుకలతోనే నేను ముఖ్యమంత్రి అయినా, అసలు నేను ముఖ్యమంత్రి అవుతానని నాకు కూడా తెలియదు, ఊహించలే, అనుకోకుండా అయినా, కానీ ఎట్లా పరిపాలన చేయాలని ఆయనకు తెలియదు. ఇప్పుడు తెలిస్తే, ఇప్పుడు అన్నం విలువ ఏందో తెలిస్తే రైతన్నని అడిగితే అన్నం విలువ తెలుస్తుంది.
ఏది కష్టకాలం నుండి పెద్ద పై స్థాయికి వచ్చి ఐఏఎస్ ఆఫీసరు లేకపోతే పెద్ద వ్యక్తికి వచ్చినట్టు ఆ చదువు విలువ తెలుస్తుంది. లేదా ఏదైనా కష్టకాలంలో ఆపద ఉంటే ఆసుపత్రిలో లేకపోతే అక్కడ ఏదైనా వైద్యం చేసిన డాక్టర్ దేవుడు లెక్క కనబడతాడు. దాని విలువేంది, దాని కథ ఏంది అనేది తెలియదు కదా. ముఖ్యమంత్రి పీఠంలో కూకున్నామా మమ్మ అనిపించుకున్నామా, ఇదే తప్ప ఆయనకు పెద్దగా ఏం తెలియదు.
అంటే ఎందుకంటే మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి కన్నా కింది స్థాయిలో ఇద్దరు ముగ్గురు మంత్రులే ఆదేశి ఆదేశిస్తే తప్ప ఇదంతా జరుగుతుందని చెప్పేసి చాలా వార్తలు కూడా వస్తున్నాయి. దీన్ని ఎలా చూస్తారు?
అంత లేదు ఇక్కడ తెలంగాణలో కీలుబొమ్మలే. అసలు మంత్రి అనేటోళ్ళు ఉన్నారా అనేది మన ఇద్దరం మైకు పట్టుకొని పోదాం. ఒక వంద మందిని తీసుకుందాం. తెలంగాణలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు ఇప్పటివరకు తెలియదు. రాము ఏది దామోదర్ రాజనరసింహ అనే పేరు తెలంగాణకి సంబంధించిన ప్రజలకు తెలియదు.
దామోదర్ రాజనరసింహ అఫీషియల్గా ఉంది కానీ రాజ్యాంగబద్ధంగా ఉంది.
అంత డమ్మీ మంత్రులే, పేరుకు మాత్రమే బెబ్బేలు. వాళ్ళు వెనుక వాళ్ళ పరిపాలన లేదు. ఎందుకంటే దాని ఉదాహరణ మంత్రి జూపల్లికి సంబంధించి హంటర్ బూమ్ బూమ్ అనే బీర్లకు సంబంధించి మహారాష్ట్ర కంపెనీ ఇక్కడ ఎంట్రీ అయిన విషయం నాకు తెలియదు అన్నాడు. మళ్ళీ జీవో వచ్చిన తర్వాత వాపస్ తీసుకున్నాక నాకు తెలియదు అన్నాడు.
అవును,
దాని మీద విచారణ చేసాడు, దాని మీద సీరియస్ అయ్యిండు. అంటే ఒక మంత్రికే తెలియకుండా గిన్ని జరిగినాక వాళ్ళు మంత్రులు ఎట్లయితారు? తెలంగాణలో మంత్రులు ఉన్నారు అని అయితే నేను అనుకున్నాను. ఎందుకంటే మంత్రి అనే వ్యక్తి ఉన్నా, మంత్రి అనేటోడు ఉన్నా ఈ పాటికి స్పందించాలి. జర్నలిస్టుల మీద ఇంత దాడులు జరుగుతూ ఉంటే, ఇంత ఘోరంగా ఉంటే ఖచ్చితంగా స్పందించాలి. స్పందించే దాఖలాలే లేవు కదా.
హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకున్నారు కాబట్టి ఇలాంటి మన మన ధర్నాలు ఒత్తేయడం కానీ ఉద్యమాన్ని ఒత్తేయడం కానీ పోలీసులతో లాఠీలతో బూట్లతో తొక్కించడం కానీ జరుగుతున్నాయి అంటారా?
ఆయన ఒక మాట చెప్తాడు ఎప్పటికీ, రేవంత్ రెడ్డి నీకు తెలియంది కాదు, నేను అందరినీ తొక్కుకుంటూ వచ్చినా అంటాడు.
అవును,
తొక్కుకుంటూ వచ్చిండు కాబట్టి కూకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడంటే తొక్కాలి అని ఫిక్స్ అవుతాడు.
కూకోవాలంటే తొక్కాలి.
కూకోవాలంటే అది తొక్కాలి, ఆయన కుర్చీలో కూకోవాలంటే అందరు తొక్కుకోవాలి. కానీ ఆయనకు తెలియంది ఏంటంటే తెలంగాణది విప్లవగడ్డ, ప్రాణం కంటే ప్రాణం మీద పెద్ద ధ్యాస ఉండదు.
అవును
తెలంగాణ ప్రాంతం మీద ఈ రాష్ట్రం కోసం ఏదైనా తెగించి కొట్లాడుకున్నారు. పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైన ఈ విషయం తెలియదు. ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర ఏంటంటే కోడిగుడ్డు. ఆయన పెద్ద ఈ తెలంగాణ ఉద్యమంలో లేడు, పెద్ద పీక్ పొడిచింది కూడా ఏం లేదు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏంది అంటే ఆయన అనుకుంటాడు కావచ్చు, తొక్కుకుంటూ వచ్చినా అది చేస్తా ఇది చేస్తా అంటే ఇక్కడ ఎవరు పడేటోళ్ళు కూడా లేరు. ఆయన ముఖ్యమంత్రి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన వ్యక్తి. మళ్ళీ దాంట్లో రైట్ టు రికాల్ అని మొన్నటిదాకా మా మిత్రుడు తీన్మార్ మల్లన్న చెప్పిండు కదా, అదే ఓటు రీకాల్ ఇప్పుడు చేయమని అడుగుతాం అని చెప్పేసి అదే రీకాల్ చేసి ఆయన పోస్టు ఓడగొడతాం. పెద్ద ఇప్పుడు ఆయన చేతిలో అధికారంలో ఉంది అంటే నమ్మశక్యంగా, ఆయన చేతిలో అధికారంలో లేదు.
అవును.
అంత ఢిల్లీ పెత్తందారి వ్యవస్థ. ఆడ మమ్మ అంటే ఈడ మమ్మ అంటాడు, ఆడ తానే అంటే ఈడ తందాన అంటాడు. ఇక్కడ వాటాలు అక్కడికి పోవాలి, అక్కడి వా అక్కడి నుంచి ఆదేశాలు వస్తే కానీ ఒక నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఆయనది.
మీరు ప్రధానంగా తోటి జర్నలిస్ట్ అనుకోవచ్చు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్ల లాంటి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, ఇంకా మా విద్యార్థులకు ఏదైతే ఆస్పిరెంట్స్కి ఉద్యోగాలు రావనే విషయాన్ని కూడా చాలా వరకు తెరపైకి వస్తున్నాయి. తీన్మార్ మల్లన్న కానీ బల్మూరి వెంకట్ కానీ ఇంకా చాలా వరకు ఎమ్మెల్సీలు కార్పొరేషన్ పదవులు పొందిన వాళ్ళకు మీ నుంచి ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు మొదట చాలా సందర్భాలలో చెప్పిళ్ళు, అరే నాయన నేను ఒకటే చెప్తున్నా, యూట్యూబ్ అనే మాధ్యమంతోనే రాజకీయం చేసిన ఆయన అన్నాడు.
అది వాళ్ళ వ్యక్తి, వాళ్ళ జెండా ఏంది? పొలిటికల్గా వెల్ సెటిల్ కావాలి, రాజకీయ ఎజెండాగా ఫైనల్గా వాళ్ళు సెట్ కావాలి.
Final
వాళ్ళు సెట్ అయిపోయారు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళ కడుపు నిండింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ గురించి ఆలోచించారు మీరు, వీళ్ళిద్దరిని ఎందుకు బదనం చేయాలి? తెలంగాణలో మేధావి వర్గం అనేది ఒకటి ఉంటుంది, దానికి నాయకత్వంగా ఎవరు? ఆకునూరి మురళి ఉండేది, జాగోరే తెలంగాణ అని తెలంగాణ అంతా చూ తిరిగిండు. తర్వాత కోదండరామ్ అని మొత్తం తిరిగిండు. దాని తర్వాత టీజేఎస్ నుంచి, దాని తర్వాత బల్మూరి వెంకట్ ఎక్కడ లొల్లి అయితే అడిగిపోయి కేసుల కాడ నిలబడ్డాడు.
T J S
దా దాని తర్వాత నిత్యం కూడా ప్రజలకు సంబంధించి ఆ వార్తలు అందించే తీన్మార్ మల్లన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు.
N S I state president.
ఇప్పుడు వాళ్ళ జెండా ఎజెండా ఏంది? పదవుల కోసం ఉన్నారు, ప్రజల కోసం ఉండేవాడు ఉండడు. ఇప్పుడు నా ఎజెండా ఏంది? క్లియర్ కట్, వెనక నుండి ముందు పోయినా, ముందు నుండి వెనక వచ్చినా, కింద నుండి పైకి పోయినా, ఎడిపోయినా మన ఎజెండా ఏంది? తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి మంచి చేయాలి, జర్నలిజమే మన పిచ్చి. వాళ్ళకి అది కాదు కదా, వాళ్ళకి రాజకీయ ఎజెండా, పదవులు, వ్యామోహాలు ఇవన్నీ ఉంటాయి. మనకెందుకు? మనం జర్నలిజం చేస్తాం, ప్రజలకు మంచి చేయాలి, ప్రజల సమస్యలను తీర్చాలి, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం తప్పు చేస్తే చూపెడతాం. ఆనాడు రెచ్చగొట్టిలు ఈ రో ఆనాడు రెచ్చగొట్టి ఈరోజు వెచ్చగా పోయి ఏసీలలో కూకుంటున్నారు. ఏంది? వాళ్ళ పదవుల కోసం. కుక్క కన్నా బొక్కెత్తే కాస్త విశ్వాసంగా ఉంది, వాళ్ళకి విశ్వాసం లేదు. వాళ్ళు ఏం చేసిళ్ళు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ యువతను, నిరుద్యోగులను ఉపయోగించుకున్నారు. కోచింగ్ సెంటర్లకు సంబంధించి రేవంత్ రెడ్డి చెప్పిండు వంద కోట్ల లావాదేవీలు జరుగుతున్నాయి.
నిజంగా రేవంత్ రెడ్డి ఏదైతే కోచింగ్ సెంటర్లు డిఎస్సి వాయిదా పడితే కోచింగ్ సెంటర్లకు వంద కోట్లు కొల్లగొడతారని రేవంత్ రెడ్డి అన్న మాటకి ఎట్లా చూస్తారు? ఇంకోటి ఏంటంటే ఏదైతే రేవంత్ రెడ్డి అన్న మాటకు కోచింగ్ సెంటర్ నడుపుతున్న ఒక వ్యక్తి రియాజ్ అనే వ్యక్తికి కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రంథాలయానికి సంబంధించిన ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది, చైర్మన్ పోస్టు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన్నే ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి అనేటోడే ముఖ్యమంత్రి. ఇప్పుడు ఆయన చేతుల్నే తెలంగాణ రాష్ట్ర పరిపాలన ఉన్నది. ఆయన కింద మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ మొత్తం ఉన్నది. ఓ గంట సేపు ఆయనది కాదనుకుంటే ఆర్టీసీ క్రాస్ రోడ్డు పోతే కోచింగ్ సెంటర్లు ఏంది, ఎన్ని అడ్మిషన్లు అవుతున్నాయి, ఎంతమంది విద్యార్థులు ఫీజులు కడతారు, ఎంతమంది జాయిన్ అవుతారు, ఎన్ని లాభాలు వస్తారు, వాళ్ళు ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కడతారు, ఏం చేస్తున్నారు అనేది ఎంత ఒక గంట సేపే కదా పని. ఆయన చేతుల్లో పోయి చూడమనూరు. ఆయన దగ్గర ఉన్న రియాజ్ మరి ఎన్ని వందల కోట్లు సంపాదించిండో ఆయన కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఈరోజు రియాజ్ అనేటైనా మౌనంగా ఉన్నా, లేకపోతే రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నా జరగబోయే విపత్తు ఏంటంటే వాళ్ళ తప్పును. ఏంది అంటే వాళ్ళకి వంద కోట్లు వస్తానే నాకేడత్తలేవన్న బాధ ఉన్నదేమో, మరి మనకేం తెలుసు. అట్లా బెదిరించి ఆ కోచింగ్ సెంటర్లో ఉంది మేము మూపిస్తాంరా బాబు, లేకపోతే మీకు ఆ పర్మిషన్ లేవు ఈ పర్మిషన్ లేదని ఏమన్నా అని వాళ్ళని బెదిరించి ఆ వంద కోట్ల వాటా అడుగుతాండేమో, ఎవరో తెలుసు. వంద కోట్ల అనే మాధ్యమం మాత్రమే తెర మీదకి వస్తే ఆయన దగ్గరే కదా ప్రభుత్వం ఉంది, మన చేతిలో లేదు కదా.
అంటే ఈ సమస్య కేవలం నిరుద్యోగ సమస్యను ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలని తప్పుదో పట్టించడానికి ఈ దాడులు అనుకోవచ్చా?
అట్లేం ఉండదు. ఇక్కడ నిరుద్యోగుల సమస్య ఇక్కడ ఏంది, ఓ తెలంగాణ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఇతరత్ర పార్టీల జెండాలు నీకు ఎక్కడ కనవల్లే. ఆందోళన మొత్తం చూసినా కూడా వాళ్ళు సొంత ఎజెండా వచ్చారు. నిరుద్యోగులైనా నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైనా వాళ్ళందరూ సొంతంగా వచ్చారు. ఎందుకంటే గర్భిణీతో ఉన్న మహిళ సిటీ కాలేజ్ గ్రౌండ్లో ఉన్న పిల్లలతో ఉన్న పరిస్థితి, దాంతోపాటు ఎక్కడో మారుమూల గిరిజన ప్రాంతం ఖమ్మం పరిసర ప్రాంతాల నుండి, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల నుండి, నిజామాబాద్ నుంచి అక్కడికి వచ్చిళ్ళు.
అవును అవును
వాళ్ళ డిమాండ్ ఏంటంటే కాస్త సమయం ఇస్తే మేము చదువుకుంటాం, మినీ వద్దు మెగా డిఎస్సి కావాలి.
అవును మనము
ఆ పదిహేను వేలు పన్నెండు వేల పోస్టులు అప్పుడే కేసీఆర్ ఇస్తా అన్నాడు, ఇరవై ఆరు వేలు ఇరవై రెండు వేల పైచిలకు పోస్టులు ఇవ్వాలని వాళ్ళు పంచాయతీ పెడుతున్నారు.
నా మొన్న ఏదైతే సిటీ కాలేజ్ నుంచి ఓయూ కాలేజ్ వరకు మిడ్ నైట్ అదే క్యాంపస్లో కొన్ని ధర్నాలు నిరసన తెలపడం జరిగింది ఈ విద్యార్థులే.
అవును, ఖచ్చితంగా తెలుపుతారండి. ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం. ఇక్కడ ఏంది ఆయనే చెప్పిండు, మీరు ధర్నాలు చేసుకోవచ్చు, రాస్తారోకోలు చేసుకోవచ్చు, మీరు ఏం చేసుకున్నా నడుస్తుందని చెప్పిండు. కానీ ఇలా ఆయన చేసేది ఏంది అంటే ధర్నాలు రాస్తారోకోలు కాదు, ఎక్కడి పోయినా ఏమైనా ఒకటే అంశం కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం అణిచివేసే ప్రయత్నం చేస్తుండు. ఇక్కడ యువతకు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు తప్ప రేవంత్ రెడ్డి హక్కుల కోసం రేవంత్ రెడ్డి కోసం అయితే చేస్తలేరు కదా. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తారు, దాంట్లో తప్పే ఉన్నది. వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. రేపు పొద్దుగాల నిన్న నిరసన దీక్ష చేసిన ఎందుకు మా జర్నలిస్టులు అందరూ ఇగో గిట్లా కొట్టిన తర్వాత గట్ల లాక్కెళ్ళిన తర్వాత మేము ఏం చేస్తాం? ఎందుకు ఎందుకు మనం ఖాళీగా ఉంటాం? మనం ఏమైనా గాజులు పెట్టుకోం, మనం కూడా చేస్తాం.
అంటే ఈ జర్నలిస్ట్ సంఘాలు ఏమైనా స్పందించాయి ఈ విషయాలపైన బలంగా?
జర్నలిస్టు సంఘాలు ఎందుకు ఉంటారండి? వాళ్ళ స్వార్థపూరితమైన పదవుల కోసం ప్రెస్ అకాడమీ చైర్మన్ లేకపోతే ఇతరత్ర ఇతరత్ర దానికోసం ఉంటుంది తప్ప వాళ్ళు నిజంగా ఎందుకు స్పందిస్తారు? వాళ్ళకి ఏం అవసరం? ప్రభుత్వం వచ్చింది, పదవి వచ్చింది, ఏది ఏ ఒక్క నా కొడుకన్నా ఎవడన్నా ఒక్కడన్నా ఫోన్ చేసిండు అడుగు. నేను చెప్తున్నా కదా, బా బహిరంగంగానే అడుగుతున్నా. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పోరాటాలకు గడ్డైన తెలంగాణ ఉద్యమం ఈ రోజు రావడానికి కారణమైన గడ్డ మీద ఆనాడు కవర్ చేసిన జర్నలిస్టులే ఈ రోజు కవర్ చేస్తూ ఉంటే ఏ ఒక్కరన్నా వచ్చి మాట్లాడిర్రా? మాట్లాడలే. యూనియన్లు స్పందించినాయా? లేదు. ఇప్పటి వరకు ఏమన్నా అంటే సోషల్ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు అంటారు. మరి మనం అందరం డిజిటల్ శాటిలైట్ ఛానల్ అలా చేయలే. వాళ్ళందరి వ్యవస్థ ఇప్పుడు ఛానళ్ళ పేర్లు చెప్తా అంటే ఒక్కొక్కడు మాట్లాడే ఈ ఛానల్ గీవులకు గీవులకు అని వాళ్ళు కూడా పార్టీల కోసమే పనిచేస్తున్నారు కదా.
అవును
ఈ రోజు రాతలు కొన్ని వచ్చినాయి, ఇది కొన్ని పేపర్లలో కూడా రాసిల్లు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి సంబంధించి ఒక మీడియా సంస్థ అంటే ఉంటుంది, ఎందుకు ఉండదు?
ఉంటుంది.
ఇప్పుడు ప్రజలకు స్వచ్ఛమైన న్యూస్ అందిస్తే కేసులు వేస్తారు, అక్రమంగా బదనాయిస్తారు, వాస్తవాలను తెలియజేయలేరు. బయటికి వెళ్తే లాఠీ చార్జీలు, అక్రమ అరెస్టులు. నా ఇప్పుడు మా ఆఫీస్ చుట్టూ చూడు, వైఆర్టీవీ చుట్టుముట్టు చూడ, ఎస్బీ ఆఫీసర్లు, పోలీసు వ్యవస్థ ఎట్లున్నదో నువ్వు చూసినావు, పోలీసుల కార్లు కూడా చూసినావు, ఏ విధంగా రెక్కి నిర్వహిస్తున్నారు.
అవును కింద మీ మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం?
నే ఏమన్నా ఉగ్రవాదినా తీవ్రవాదినా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి రెండు అనడానికి లేదు, పలు సెక్షన్ల కింద భయంకరమైన సెక్షన్లు, ఇక అది ఊహించని సెక్షన్ల కింద పెట్టిర్రు.
కేవలం ప్రశ్నిస్తేనా లేకుంటే మీ పర్సనల్ ఎజెండాతోనేమన్నా?
అవును, నాకేం పని ఉన్నదండి మరి? ఇదే రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగో తారీఖు నుండి రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగు వరకు ఒక్క కేసు కాలే కదా. ఇవాళ ఎందుకు అవుతున్నాయి? ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ నేను ప్రశ్నించినంతగా ఎవరు ప్రశ్నించలే. నేను బాహాటంగా ఒప్పుకుంటా, అందుకే బాపు నువ్వు రావాలి, క్షమించు, నా తప్పైందని నేను చెప్పిన. ఈ రోజు నేను మళ్ళీ కూడా పూర్తి స్థాయిలో కూడా నేను అడుగుతా ఉన్నా, మరి ఎందుకు ఇప్పటి వరకు కనీసం నా మీద అక్రమ కేసులు పెడుతున్నా? నేను మనోభావాలు దెబ్బతిన్నాయని కేసు ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారండి? మనోభావాలు నాయి కూడా దెబ్బతిన్నాయి. మరి ఒక పోలీస్ ఆఫీసర్ రివాల్వర్ పట్టుకొని ఒక అమ్మాయిని అత్యాచారం చేస్తే నా మనోభావాలు దెబ్బతిన్నాయి, రాష్ట్ర డీజీపీ రాజీనామా చేయంటే చేస్తాడా? మరి భువనగిరిలో ఏంది లాకప్ డెత్ జరిగింది, ఇద్దరు చిన్నారులు ఆత్మహత్య చేసుకున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, దాంతోపాటు రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఇన్ని ఆత్మ నా మనోభావాలు దెబ్బతిన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, చేస్తారా? చేయరు కదా. వీళ్ళ బాధ ఏంది అంటే అల్టిమేట్గా అధికారాన్ని అంద మొత్తం అనుభవించాలి. ఎవడు ప్రశ్నిస్తే వాడిని తొక్కాలి, కానీ తొక్కుతా అంటే ఇక్కడ భయపడ. ఈ రోజు రంజిత్ అనేవాడు ఉన్నాడు, రేపు పొద్దుగాల రంజిత్ అనేవాడు సచ్చినా బతికినా కూడా నేను ఒక్కరితోనే ఆగదు కదా, వందలాది మంది సృష్టి తనంతట తాను నడుస్తూనే ఉంటుంది. ఈ రోజు నేను, రేపు మరికొంతమంది కూడా వస్తారు. తెలంగాణ ఉద్యమంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నాడు, అంతకుముందు ఉద్యమం కూడా చేసిరు, కానీ వచ్చిందా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అదే మూడు వందల డెబ్బై రెండు మంది బుల్లెట్ల గాయాలైన ఆరు వందల మంది వరకు అప్పుడు అమరవీరులైన. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైన. ఉద్యమం అనేది అప్పటి నుండి మొదలైంది, మొన్న వచ్చింది, దాని తర్వాత ఇప్పుడు పరిపాలన కూడా వస్తుంది. ఆగదు వ్యవస్థలో ఏది ఆగదు. ఎప్పటికో మాట చెప్తా అంటారు, సృష్టి ప్రతిదానికి సమాధానం చెప్తాడు అంటే రేవంత్ రెడ్డి అంటాడు. ఇప్పుడు నా మీద పెట్టిన కేసులైనా, నా మీద చుట్టూ పోలీసు రెక్కి అయినా, లేకపోతే నా మీద ఇంటెలిజెన్స్ అయినా, ఏది పెట్టినా, ఆఖరికి ఫోన్ రికార్డులు అయినా ఏమన్నా చేసుకొని ఫైనల్గా మాత్రం ప్రకృతి గట్టిగా సమాధానం చెప్తుంది.
ఏదైతే నిన్న మీ స్టూడియోలో ఆమరణ నిరాహార దీక్ష చేయడం, పోలీసులు ఫస్ట్ టైం మీ స్టూడియోలకు బూట్లతో రావడం ఎలా చూస్తారు ఈ సందర్భాన్ని?
నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, పోలీస్ వ్యవస్థ ఇది రాష్ట్ర డీజీపీ అయినా నీకు రాజ్యాంగం ఉండొచ్చు, నాకు కూడా ఒక రాజ్యాంగం ఉంటుంది. గర్భగుడిలోకి షూలు కానీ, ఒక దేవాలయంలోకో, ఒక మసీదులోకో, లేకపోతే ఒక చర్చిలోకో బూట్లు వేసుకొని పోతే హిందూ మనోభావాలు, ఇక్కడ మా సోదరులు మైనారిటీల మనోభావాలు, అక్కడ పోతే మా క్రిస్టియన్ల మన మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయో నాయి కూడా దెబ్బతిన్నాయి. నేను కూడా రుచి చూపెడతా. నా దగ్గరికి వచ్చి నా స్టూడియోకి వచ్చేంత అర్హత వాళ్ళకి లేదు. ఫస్ట్ వాళ్ళు ఏదైనా ఉంటే గేటు బయట నుండి నోటీస్ అంటించాలి, లేదా లాయర్ త్రూ రావాలి. వచ్చిన తర్వాత తలుపులను గుద్దడం ఏంది, ఫట్ట ఫట్ట కొట్టడం ఏంది, డోర్లను గుద్దడం ఏంది, ఎవడిచ్చిండు స్వేచ్ఛ? నా ఇల్లును వాడెవడు కొట్టని? ఇది నా స్టూడియో, నా ఇష్టం. ఈ దేవాలయంలాగా భావించే నా గర్భగుడిలోకి బూట్లు వేసుకొని వచ్చి నానా హంగామా చేసిళ్ళు, చూపెట్టిల్లు వాళ్ళ రాజ్యాంగం వాళ్ళ కేసులు కూడా, నా రాజ్యాంగం నా కేసులు కూడా త్వరలో వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది. వచ్చినాక దాన్ని కూడా వాళ్ళు రిచ్ చూపెడతా, ఎట్లుంటుందో కూడా చూస్తారు, ఖచ్చితంగా ఉంటుంది.
సీరియస్గా ఉండబోతుంది ఈ కార్యాచరణ దీనిపైన.
నేను చెప్తున్నా కదా, ఒకప్పుడు ఉద్యమం చేసి నా ఒంటి మీద పూర్తి స్థాయిలో లాఠీ దెబ్బలతోని కనీసం ఆ హాస్పిటల్లో అని సంవత్సరం మూడు వందల అరవై రోజులు నరకయాతన అనుభవించి బ్రతుకుతానో లేదో తెలియని పరిస్థితి నుంచి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో బ్రతికి తెలంగాణ ఉద్యమాన్ని చేసి ఆ తర్వాత జర్నలిజంలోకి వచ్చి ఈ రోజు నా ప్రయత్నం ఇంకా భయంకరం ఉంటుంది. ఖచ్చితంగా కేసులు పెట్టడం వరకు వాళ్ళు చూసుకున్నారు, దాన్ని అరెస్ట్ చేస్తారా లేకపోతే కేసుల చుట్టూ చూపెడతారా, చూపెట్టని. నేను వ్యవస్థను ఇంకా బలంగా చేస్తాను. నేను చెప్పిన ఆ రోజు పది ఛానళ్ళు రాబోతున్నాయి, ఇప్పటికీ నడుస్తున్నాయి, ఛానళ్ళు అన్నీ కూడా నడుస్తున్నాయి, ఆర్డర్ వైజ్గా నడుస్తాయి. రేపు భవిష్యత్తులో పరిణామం అయితే ఖచ్చితంగా తీవ్ర స్థాయిలో ఉంటుంది.
మళ్ళీ ఉద్యమ నాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఈ సందర్భాలను న్యూస్ అన్ని.
అంటే అప్పుడన్నా కనీసం నా రాష్ట్రం కోసం చేస్తున్నానే పోరాటం, ఆ ప్రేమ, ఆ బాధ ఉండేది. కానీ ఇలా చూస్తే ఏమవుతుందంటే ఒక వ్యక్తిని చంపేయడానికి, ఒక వ్యక్తిని అణిచివేయడానికి, ఒక వ్యక్తిని మానవత్వం లేకుండా కనీసం ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఖచ్చితంగా ఉద్యమ ఆనవాళ్ళు వేరు, ఇక్కడ చేసే ఈ రాక్షస ఆనవాళ్ళు వేరు. ఆనాడు ఉద్యమం చేసినప్పుడు మేము పోరాటం చేస్తున్నాం మా రాష్ట్రం కోసం అనుకునేది. ఇక్కడ నా పోరాటం ప్రజల కోసం, జర్నలిస్టుల కోసం, ఇక్కడ వ్యవస్థలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపుతున్నా. కానీ ఆనాడు లాఠీ దెబ్బలు కేసులు ఏ విధంగా అయినా ఈ రోజు కూడా అదే అవుతున్నాయి. ఆనాడు ఉద్యమంలో ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ రోజు ఈ ఉద్యమంలో ఖచ్చితంగా కూడా స్వేచ్ఛ వాయువులను పీల్చే తెలంగాణని ఖచ్చితంగా మళ్ళీ తయారు చేసుకుంటాం మేము.
అన్న ఫైనల్గా ఈ జర్నలిస్ట్ పైన జరుగుతున్న దాడులు ఏ శాటిలైట్ టీవీ స్పందించకపోవడం, ఈ దీన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఒకటే మాట, కళ్ళుండి చూడలేని కబోదులు, చెవులుండి వినలేని కబోదులు.
అంటే కేవలం ఒకళ్ళకి విడాకులైనా, లేకుంటే ఒకళ్ళకి అక్రమ సంబంధం ఉంది, లేకుంటే ఒక లవ్ ఫెయిల్యూర్ అయిన విషయాలపై చుట్టూనే తిరుగుతున్నాయి. కానీ నిజంగా తెలంగాణలో నిరుద్యోగ సమస్య ఉంది, లేకుంటే తెలంగాణలో విద్యార్థుల మీద దాడులు జరుగుతున్నాయి, తెలంగాణలో జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయని ఈ శాటిలైట్ ఛానల్ గుర్తుంచుకోపోవడం చాలా బాధాకరం.
మీకు ఇప్పుడు ఒక ఒక ఉదాహరణ చూపెడితే ఇక్కడనే ఇక్కడ కొన్ని పత్రికలు ఓపెన్ చేస్తాను నేను ఇప్పుడు నీ ముందే లైవ్లో, నీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇది దిశ పేపర్.
దిశ
ఒక్కసారి ఇక్కడ ఏమున్నాయి, ఒక్కసారి నిన్న ఏది ఓఈలో రచ్చరచ్చ జరిగింది, ఎక్కడన్నా మీకు వార్త కనబడుతుందా ఓఈకు సంబంధించి?
లేదు, మెయిన్ పేజ్లో
మెయిన్ పేజీ లేదు. సరే, ఇంకొక పేపర్ ఓపెన్ చేస్తా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో లైవ్లోనే చూడు, ఇగో ఇక్కడెక్కడన్నా ఓఈలో వార్త కనబడుతుందా నేను?
లేదు,
లేదు. సరే, దీంతో పాటు ఇంకా ఆ ఒక్క పేపర్ ఎందుకు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద పేపర్లు అని చెప్పబడే పేపర్లు అన్నీ కూడా ఆన్ చేస్తా. ఇక్కడెక్కడన్నా నీకు ఓయూకు సంబంధించిన వార్త ఉన్నదా ఇలా ఈ పేపర్లో? ఆంధ్రజ్యోతిలో, ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో ఉండదు, వెలుగులో ఉండదు, దిశలో ఉండదు.
తెలుగు దిశ
అంటే ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు? అంటే తప్పుదో పట్టిస్తుంది కదా జర్నలిజం.
అంటే వాళ్ళకి తెలియదు అంటారు ఈ సంఘటనలన్నీ.
ఎందుకు తెలియదు? పార్టీలకు రేవంత్ రెడ్డి సంకనాకుతున్నారు. డైరెక్ట్గా చెప్పాలంటే ఆయనకు తాయి మసాజ్ చేస్తున్నారు వీళ్ళంతా ఈ మూడు పోయి. ఎందుకు అంటే కాకాకు మంత్రి పదవి కావాలి, రాధాకృష్ణకు రెండు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి ఆయన కాబట్టి ఆయన ఏం చేసినా నడుస్తుంది. ఇక దిశమ్మ అంటే ఆనాడు ఈనాడు కేసీఆర్ ఉంటేనే బతుకుతుంది. ఈ మూడు పత్రికలు కూడా ఇట్లా తయారైపోయినాయి. ఇక్కడ శాటిలైట్ దినపత్రికలు, శాటిలైట్ పత్రికలు అంటే అలా పనిచేసే సోదరులు మనోళ్ళే, మంచోళ్ళు, పాపం పేద మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే.
అంటే నేనేమంటున్నా అంటే మనలాగా పనిచేసే జర్నలిస్టుల గురించి అంటే అక్కడ ఉన్న యాజమాన్యాన్ని అంటున్నా.
యాజమాన్యం ఏం, నేను చాలా క్లియర్గా చెప్తున్నా, కళ్ళుండి చూడలేని కబోదులు, చెవులుండి మాట్లా వినలేని కబోదులు, నోరుండి మాట్లాడలేని మూగవాళ్ళు, కనీసం చెయ్యుండి కలముండి రాయలేని అవిటి వాళ్ళు.
ఇంకో
కనీసం ఎంత దుర్మార్గం అంటే వాళ్ళ యాజమాన్యాల గురించి చెప్పాలంటే, మన భాషలో చెప్పాలంటే వాళ్ళు ఏది శవాల మీద పాలలేరే బ్యాచ్, అంతకు మించి ఇంకెక్కువ చెప్పలేను. తల్లి పాలు తాగే తల్లి రొమ్మును గుద్దుతా అంటారు కూడా, దానికి అది వర్తిస్తుంది వాళ్ళకు.
అంటే ఎందుకంటే ఈ మధ్య డిజిటల్ మీడియా పైన చాలా వరకు విమర్శలు వస్తున్నాయి. కాస్త పెద్ద ఛానళ్ళకు పనిచేసి శాటిలైట్ ఛానల్కి పనిచేసిన వాళ్ళు కొంతమంది డిజిటల్ మీడియాలో ఉన్న వాళ్ళు అసలు జర్నలిస్టులే కాదు, ఎవడు పడితే వాడు మైకులు పట్టుకొని వస్తున్నారు, అందుకే ఎవడో వాడు దాడులు చేస్తూ వెళ్ళిపోతున్నారు.
ఉంటుంది భయ్ ఖచ్చితంగా, ఎందుకు ఉండదు? అది మైకు పట్టినా ఫోన్ పట్టినా ఏది పట్టినా పౌరుడు ఫస్ట్, ఈ తెలంగాణ పౌరుడు, ఈ భారతదేశ బిడ్డ, ఓ కాడ అన్యాయం జరుగుతుంది పది మందికి చూపెట్టాలనుకుంటాడు, దాంట్లో తప్పే ఉన్నది, ఖచ్చితంగా చూపెడతాం కదా. ఒక పౌరుడిగా తన బాధ్యత, తన చుట్టూ సమాజంలో తప్పు జరుగుతూ ఉంటే చూపించడం తన బాధ్యత. అది ఈ భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు తన నైతిక బాధ్యత. తను చిన్నప్పుడు చదువుకున్న పాఠ్య పుస్తకాలలో లేవా, తను చదువుకున్న పురాణాలలో చదవా, ఇప్పుడే భగవద్గీత, రామాయణం, ఖురాను, బైబిల్ అన్నీ తీసుకొస్తా, దేంట్లో లేదో చూపెట్టమను. తన బాధ్యత ఉంటుంది. సాటి మనిషికి అన్యాయం జరుగుతుంటే సాయం చేయాలి. ఈ సృష్టిలో ఏది ఉన్నా కూడా బాధ్యత ఉంటుంది, నైతిక బాధ్యత ఉంటుంది, దాంట్లో తప్పే ఉన్నది.
బాధ్యత ఉంది కాబట్టి చేస్తారు, చేయాల్సిన బాధ్యత ఉంటుంది పౌరుడి మీద. ఈ రోజు నేను ఒక్కనే దీక్ష కూకున్నా అంటే లేదు. ఇప్పుడు సిద్దిపేట నుంచి వరంగల్, కరీంనగర్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి వచ్చిన జర్నలిస్టులు సంఘీభావం తెలిపారు. కొంతమంది మాట్లాడుతా అన్నారు, కొంతమంది తెర ముందు తెర ముందు కనిపించలేమన్నా ప్లీజ్ ఏమనుకోకన్నారు, వాళ్ళు కొంతమంది ఫోన్ చేసిళ్ళు. అంటే ఎవరి పందా వాళ్ళది, వాళ్ళకు బాధ్యత ఉంది, వచ్చిళ్ళు. ఈ ప్రెస్ అకాడమీ చైర్మన్లు అయినా ఎవరైనా ఎవరైనా ఏం కథ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత ఉంటుంది, వాళ్ళు చేయాల్సిందే, దాంట్లో తప్పేం లేదు. వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ తెలంగాణలో ప్రతి పౌరుడు కూడా పోరాటం చేయాలి, మన చుట్టూ ఉండేదాన్ని మనం కాపాడుకోవాలి.
అన్న తగ్గుతారా ఈ కేసులకు, లేకుంటే ఈ పోలీస్ అణచివేతలకు, ప్రభుత్వాన్ని అణచివేతలకు?
ఇగో నేను ఏం చెప్తున్నా అంటే, నేను ఒకటి చెప్తున్నా, ఆనాడు నా ఒంటి మీద పడ్డ లాఠీకే భయపడలే, నా ఒంటి మీద అక్రమంగా నన్ను తీసుకెళ్ళి అరెస్ట్ చేసి కొట్టినప్పుడే భయపడలే, తా థర్డ్ డిగ్రీ అంటారు మన భాషలో, దానికి తాతమ్మ ముత్తాత అంతా కొట్టినప్పుడే నేను భయపడలే, దాని మీద వరుస కేసులు అయితే భయపడలే, ఏ చేసినా భయపడం. ఇప్పుడు వైఆర్టీవీ అనే ప్లాట్ఫామ్కి ఏమన్నా చేసారు, భవిష్యత్తులో శాటిలైట్ ఛానల్ లేవా, లేకపోతే రేపు ఇంకోటి పెట్టరాదా, ఇంకోటి పెట్టరాదా, ఇంకోటి చేయరాదా, ఇది ఒకటే మార్గమా? ప్రజా పోరాటం చేస్తా, విప్లవ పోరాటం చేస్తా. కారల్ మార్క్ ఏం చెప్పిండు, నాకు గతానికి సంబంధించిన చరిత్రలు ఉన్నాయి కదా, ఓ చెగువేరే పోరాటం గుర్తులేదా, భగత్ సింగ్ పోరాటం గుర్తులేదా, వీళ్ళందరి పోరాట పటిమలు ఉన్నాయి. అక్కడ దాకా ఎందుకు నా తెలంగాణలో చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరమ్మ, రావిడి నారాయణ రెడ్డి, రచయితలు, విప్లవకారులు ఎంతమంది రాస్తున్నారు. అక్కడికి పోతే నా నియోజకవర్గానికి సంబంధించిన ఓంకార్ అనే ఒక ఎమ్మెల్యే ఉండే, అతను అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే పూర్తి స్థాయిలో ఆఖరికి ముఖ్యమంత్రి స్పీకర్ కూడా సలహాలు ఇస్తూ ఉంటే వినేవాళ్ళు. నేను అదే గడ్డ మీద నుండి వచ్చిన, అదే కమ్యూనిస్ట్ భావజాలంతో అదే గడ్డ మీద వచ్చిన, ఖచ్చితంగా కూడా నేను కూడా చెప్తా, ఎందుకు తగ్గేది ఎందుకు ఉంటుంది? మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు, మన జీవితం రెప్పపాటు జీవితం. ఈ క్షణం ఉన్నవాడు నెక్స్ట్ ఇంకో క్షణం ఉంటాడో లేదో తెలియదు. ఉన్నంతకాలం సమాజం కోసం పని చేస్తా, మంచి చేశానని ఒక ఆనందం, ఎంతో మంది జీవితాలలో కళల్లో వాళ్ళకు ఆనందం చూస్తున్నానే హ్యాపీనెస్తో చచ్చిపోతా, దాంతేముంది, చంపేసినా అంటే చచ్చిపోతాం, దాందేముంది. ఈరోజు నన్ను సృష్టి ఈ విధంగా నన్ను రాసిపెట్టింది వీళ్ళ చేతిలో, కానీ రేపు వాళ్ళు ఖచ్చితంగా కూడా మళ్ళీ సృష్టి రాసిపెట్టి ఉంటుంది కదా. నేను చేసేది న్యాయవంతమైన పోరాటం, నా డిమాండ్లు న్యాయవంతమైన, దాంట్లో తప్పేముంది?
ఇంకా ఫైనల్గా తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న దాడుల గురించి ఒక్క మాటలు చెప్పాలంటే రంజిత్ రెడ్డి సీనియర్ జర్నలిస్ట్గా ఏం చెప్తాడు?
ఒకటే మాటలు చెప్పాలంటే అదో దున్నపోతు, ఆ ప్రభుత్వ పరిపాలన అనేది ఒక దున్నపోతు పరిపాలన. దాని మీద ఎండగొచ్చినా వానగొచ్చినా చలికాలమైనా తెలియదు, అది దున్నపోతు మీద వాన పడ్డట్టు. ఇక్కడ ముఖ్యమంత్రి మంత్రులు అందరికీ అట్లనే ఉంటారు. ఇప్పుడు మనం ఒక పందిని తీసుకొస్తాం, దానికి గొలుసు పెడతాం, మంచిగా డెటాల్ సోపేసి అన్ని సోపేసి సర్ఫ్ వేసి కడుగుతాం. గొలుసు తీస్తే మళ్ళీ ఎక్కడికి పోతుంది? గదే బురదలకు పోతుంది. వీళ్ళు కూడా గంతే, వాళ్ళు ఏంది వాళ్ళ నీతి ఏంది వాళ్ళ, ఇప్పుడు పుర్రెలో ఇచ్చిన గుణం ఏం చేసినా పోదంటారు, వీళ్ళది కూడా గంతేనండి. ప్రజలకు ప్రజారంజకమైన పాలన, ప్రజలకు అర్థం, వాళ్ళ యొక్క సంతోషం, ప్రతి పౌరుడు తెలంగాణలో ఉన్న ప్రతి సబ్బండ కుటుంబాలలో సంతోషాన్ని చూడాలంటే ఏమన్నా అవుతుంది. కానీ వీళ్ళు ఆ దిశగా లేరు కదా, ఇంకా చేసేదే ఉంటుంది చెప్పు, అంతే కదా.
ఫైనల్గా ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటాయి. ఏది ఆరు నూరైనా నిర్ణయం. నేను చెప్పిన నేను ఒక్కరిని కాదు, నా వెనక శక్తులు ఉన్నాయని చెప్పిన, బలమైన శక్తులు ఉన్నాయి. సూర్యుడు ఉదయించేటప్పుడు ఎంత అద్భుతంగా కనబడుతుందో పట్టబగలి మిట్ట మిధ్యానమంతా ఎండలో ఉండలేం. అదే సూర్యుడు అస్తమిస్తూ ఉంటే కూడా అంత అద్భుతంగా ఉంటుంది. నేను పుట్టినప్పుడు ఎంత అంద రూపంగా పుట్టానో నా ఉద్యమాలు కూడా అంతే అను. నాది తీవ్ర స్థాయిలోకి నా మీద జరిగినప్పుడు అది పట్టబగలవుతుంది. దాని తర్వాత నా మీద కుట్రలు చేసి ఏమన్నా అంతమొందించాలంటే అస్తమించే సూర్యుడు. కానీ ఖచ్చితంగా మళ్ళీ నేను ఇవాళ రంజిత్ అనేవాడు ఒక్కడు ఉండొచ్చు, రేపు భవిష్యత్తులో చాలా మంది ఉంటారు. ఇదైతే క్లారిటీ కదా, దాంట్లో భయం ఎందుకు? ప్రభుత్వం ఎప్పుడైనా ప్రజలకు మంచి చేస్తే ఇదే రేవంత్ రెడ్డి శభాష్ రేవంత్ రెడ్డి అని అంటాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తెలంగాణలో గీడ కలుస్తారు ఒక ప్లేస్, మీకేమైనా ఐడియా ఉందా? ఇరవై నాలుగు గంటలలో ఇంటికాడ కలుతాడా, ప్రజాభవన్ దగ్గర దగ్గర సెక్రటరియట్ దగ్గర పలానా కాడ ఎక్కడన్నా మీకు ఐడియా ఉందా?
లేదు, ఎక్కడ చూసినా వెయిటింగ్లే ఉన్నాయి,
అసలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎక్కంటాడో తెలుసా? పోనీ అది తెలంగాణలో పరిపాలన గిట్లనే ఉన్నది.
తెలీదు.
ఏమన్నా అడిగితే తెలియదు, కాదు లేదు
అంటే నేను ఒక రెండు మూడు ప్రెస్ మీట్లు అయితే ఢిల్లీ నుంచి చూసినాం.
గంతే. మరి ముఖ్యమంత్రి దొరకడు, ఇక్కడ కనబడడు, నాకు తెలుసు కదా ముఖ్యమంత్రి పరిపాలన ఎట్లుంటుంది అంటే దున్నపోతు మీద వాన పడ్డట్టు. ప్రజాపాలన అన్నాడు, రోడ్ల మీద అవి అప్లికేషన్లు తీసుకున్నాడు, అవి రోడ్ల మీద వేని. దాని తర్వాత ఇప్పుడు ఏంది రుణమాఫీ అంటాడు, రైతు పెట్టుబడి లేదు, రైతులకు రైతు బీమా లేదు, ఏది లేని పరిస్థితి, ఆగమాగం అడివడి. ఇంత ఈయన చేసేది ఏముండదు.
అంటే వీటన్నిటినీ ఒకవైపు తప్పుదో పట్టించడానికి ఈ దాడులు, ఈ నిరసనలు ఇటువైపు మలిచిన
ఆయన తప్పుదో ఏం లేదు, దీని వెనక ఏదో బలమైన పని నడుస్తుంది, ఏదో చేస్తున్నాడు కుట్రలు. ఈ తెలంగాణలో నాకు తెలిసి ఏదైనా సింగరేణియా లేకపోతే ఇక్కడ ఏదైనా మంచి అభయాన అరణ్యంలో ఉన్న నిధుల గురించో దేని గురించో వేట జరుగుతుంది. ఇది ఇంత టాపిక్ డైవర్షన్ ఇంతలా నడుస్తూ ఉంటే కూడా అంత అసమర్థంగా పిచ్చోడి చేతల రాయి లెక్క వ్యవహరిస్తున్నాడు అంటే దీని వెనక ఏదో పెద్దదే ఉంది ప్లానింగ్.
అంటే రేవంత్ రెడ్డి ఒక బలమైన వ్యాఖ్య చేసిన, ధర్నాలు నిరసనలు చేసేవాళ్ళు దద్దమ్మలు సన్యాసులు అనే బహిరంగంగా స్టేట్ మీద వ్యాఖ్యలు వేసిండు.
మరి నాడు చేసినోడు ఎవడు? నాడు ధర్నాలు రాస్తారోకలు చేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళే కదా. అంటే వాళ్ళు కూడా దద్దమ్మలు, మీరు చెప్పిన భాష వర్తిస్తుందేమో నాదు.
అంటే డైరెక్ట్ ఆస్పిరెంట్స్ అన్నట్టు ఈ మాట.
అవును, మరి ఇప్పుడు ఆనాడు ఇదే కాంగ్రెస్ చేసింది కదా. ఇప్పుడు వీళ్ళని దద్దమ్మలు సన్నాసులు అని అన్నారు. ఆనాడు చేసిన కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా దద్దమ్మలు సన్నాసులేనా మరి? అంతే. ఇలా నేనంటే నువ్వు నువ్వు నాకు ఒక్క వేలు చూపెడితే నీకు నాలుగేళ్ళు చూపెడతాయి కదా, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంటుంది కదా. అంతే, ఏముండదు ఇలా.
రైట్, ఇవి నా పైన ఎన్ని పోలీస్ కేసులు పెట్టినా, నన్ను ప్రభుత్వం ఎంత అణిచి వేసినా, గతంలో పోరాటం చేసినా, తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినా, ఇప్పుడు కూడా అదే పోరాటాన్ని కంటిన్యూ చేస్తా, నన్ను ఎంత తొక్కితే అంత పైకి లేస్తా అంటూ రంజిత్ రెడ్డి గారు. చూద్దాం ఈ ఉద్యమం ఇంకా ఎంతవరకు సాగుతుంది, ఈ ఈ నిరసనని రాస్తారోకులు ఎంతవరకు వెళ్ళే సూచన ఉందో చూడాల్సిన అవసరం ఉంది. Thank you.